హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజైతే మా ఇంట్లో పిండి వడియాలు అయితే పడుతున్నాను. వాటిని అయితే కొంచెం ఆరోగ్యంగాను అలాగే స్పెషల్గా ఉండేలాగా అయితే చేస్తున్నాను. వాటి ప్రాసెస్ మీకు కూడా చూపిస్తాను. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా రేషన్ బియ్యాన్ని అయితే తీసుకున్నాను. రాత్రే నానబెట్టేసుకున్నాను, పొద్దున్నే వాష్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మా పెద్దమ్మల పెరట్లో అయితే ఇలా పాలకూర అయితే ఉంది, ఫ్రెష్గా తెద్దామని అయితే పొద్దున్నే వెళ్ళి కోసుకొచ్చాను. ఇంక ఇదైతే తీగలా పాకే పాలకూర అండి, మనం వేసుకునేది వేరే పాలకూర ఉంటుంది కదా. ఇంకా ఇంకో ఆకుకూర అయితే దొరికితే దాన్ని కూడా అయితే తీసుకున్నాను. ఇంకా మంచిగా ఇలా ఫ్రెష్గా కోసుకొచ్చేసి అయితే ఇలా పెట్టేసుకున్నాను. అలాగే క్యారెట్ వడియాలు కూడా పడదామని అయితే క్యారెట్ కూడా వాష్ చేసి పెట్టాను. వీటిని అయితే మంచిగా వాష్ చేసేసి కట్ చేసేసాను అనమాట. ఇంకా క్యారెట్ ముక్కలను అయితే కట్ చేసిన ముక్కల్ని జార్లో వేసేసుకుని ఒక టమాటో కూడా కట్ చేసి అయితే వేసాను. దాన్ని అయితే మెత్త పేస్ట్ లాగా పెట్టేసుకున్నాను. ఇంకా ఒక క్లాత్ అయితే వేసేసుకుని మనం మిక్సీ పట్టుకున్న జ్యూస్ని అయితే వేసేసి మంచిగా పిండినట్లయితే జ్యూస్ అయితే సపరేట్ అయిపోతుంది. అలాగే మళ్ళీ కొంచెం వాటర్ వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోవచ్చు. ఇంకా మనం నానబెట్టుకున్న బియ్యంలోకి అయితే కొంచెం వాటర్ పోసుకుని మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే కొంచెం మందపాటి గిన్నె తీసుకుని ఒక కప్కి సెవెన్ కప్స్ అయితే వాటర్ పోస్తాం కదా, జ్యూస్ కూడా అంతే, జ్యూస్ కూడా సెవెన్ కప్స్ అయితే పోసేసాను. మనకు కొంచెం జ్యూస్ తక్కువ ఉన్నట్లయితే కొంచెం వాటర్ కూడా మిక్స్ చేసుకోవచ్చు.
ఇలా పోసేసుకున్న తర్వాత అయితే స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. దీన్ని అయితే బాగా మరగనివ్వాలి. ఇంకా దీంట్లో వేయడానికి అయితే కొంచెం పెద్ద సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను నేను. చిన్నవైనా బాగానే ఉంటాయి, ఇవైతే మంచిగా కనపడితే జిగురు కూడా ఎక్కువ ఉంటుంది, అందుకే వీటిని తీసుకున్నాను. దాంట్లోకి మనం సరిపడగా పచ్చిమిర్చి కూడా అయితే జార్లో వేసుకుని కచ్చపచ్చగా ఆడుకోవాలి. ఇంక ఇది కొంచెం ఇలా మరిగిన తర్వాత మన సగ్గుబియ్యం కూడా వాష్ చేసి అయితే వేసేసాను. ఇవి అడుగంటకుండా మంచిగా తిప్పుతూ అయితే ఉండాలి, ఎందుకంటే అడుగున పట్టేస్తాయి.
ఇలా కాసేపు బాగా మరగనించి ఉడకనివ్వాలి. ఇప్పుడు మన పిండిని ఈ థిక్నెస్తో కలుపుకుని కలుపుతూ ఉండాలి.
పోస్తూ.
దీన్ని అయితే బాగా మిక్స్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే ఉండలు కట్టేస్తాయి. దీన్ని అయితే బాగా ఉడకనివ్వాలి. ఎంత బాగా ఉడికితే వడియాలు అంత బాగా వస్తాయి. దీన్ని అయితే కాసేపు బాగా ఉడకనివ్వాలి. చూడండి, ఇలా మంచిగా ఉడికిన తర్వాత దాంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే నేనైతే కొంచెం కరివేపాకు కూడా తుంచుకుని వేసుకున్నాను. అందులో కొంచెం జీలకర్ర, అలాగే మన పచ్చిమిర్చి కచ్చపిచ్చగా ఆడిన పచ్చిమిర్చి కూడా వేసేసాను. దీన్ని అయితే మంచిగా మిక్స్ చేసి కాసేపు ఉడకనిచ్చామంటే ఇదైతే రెడీ అయిపోతుంది.
ఇదైతే కొంచెం చల్లారాలని కొంచెం వెడల్పాటి గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఎందుకంటే ఇది కొంచెం చల్లారాక వడియాలు పడతాను. ఇంతలోగా మన పాలకూర వడియాలు కూడా రెడీ చేసేసుకుంటున్నాను. దీన్ని కూడా మిక్సీ పట్టి జ్యూస్ అయితే తీసేసుకున్నాను. దీనికి కూడా ప్రాసెస్ అంతే, ఒక కప్కి సెవెన్ కప్స్ కదా, అలా అయితే తీసేసుకున్నాను జ్యూస్ని. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. దీన్ని అయితే మంచిగా స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇది కొంచెం మరిగేటప్పటికి అవి అయితే కొంచెం చల్లారింది. దాన్ని అయితే మేడ మీదకి వెళ్ళి వడియాలు అయితే పెట్టేసుకుంటాను ఇది మరిగేలోగా. ఇంక మేడ మీదకి అయితే వచ్చేసాను, వడియాలు అయితే పోసేస్తున్నాను. ఇలా ఒక్కొక్కటికైతే ఇలా పోసేసుకున్నాను. ఇంక ఈ వడియాలు పట్టి వచ్చేటప్పటికైతే మనకు కింద పెట్టుకున్నాను కదా, ఇదైతే మరిగిపోయింది. దాంట్లోకి అయితే సగ్గుబియ్యం కూడా వేసేసాను. వీటిని అయితే కాసేపు బాగా ఉడకనిచ్చాను. ఇదైతే ఉడికాక దాంట్లోకి పిండి కూడా వేసేసాను. పిండి వేస్తూ బాగా తిప్పుతూ ఉడకనిచ్చాను. ఎందుకంటే అడుగంటేస్తే అస్సలు మనకి టేస్ట్ మారిపోతుంది అనమాట. ఇంకా బాగా తిప్పుతూ ఉడకనివ్వాలి చాలాసేపు. ఎంత ఎక్కువసేపు ఉడకనిస్తే అంత బాగుంటుంది, వడియాలు బాగా వస్తాయి. చూడండి, ఇదైతే మంచిగా ఉడికిపోయింది. దీంట్లోకైతే నేను కరివేపాకు, అలాగే పుదీనా, కొత్తిమీర అయితే కట్ చేసి వేసేసుకున్నాను. కొంచెం కచ్చపచ్చగా ఆడుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసేసాను. వీటిని అయితే బాగా వీటి ఫ్లేవర్స్ బాగా దిగేంత వరకు మంచిగా ఉడకనిచ్చుకోవాలి పిండితో సహా. చూడండి, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని దీన్ని అయితే బాగా ఉడకనిచ్చుకున్నాను. ఇదైతే బాగా ఉడికిపోయింది, రెడీ అయిపోయింది. దీన్ని కూడా కాసేపు చల్లార పెట్టేసుకున్నాను. అది చల్లారాక పైకి వెళ్ళేసరికి అయితే వడియాలు కొంచెం ఆరిపోయి, ఎందుకంటే ఎండలు ఎలాగున్నాయి. ఇంకా ఈ వడియాలను కూడా అయితే పోసేసుకున్నాను. ఈ ఆకుకూరలన్నీ వేయడం వల్ల మనకి ఫ్లేవర్ బాగా వస్తుంది, అలాగే మనకు ఆరోగ్యానికి కూడా మంచిది కదా. ఇలాగ అన్ని రకాలు కలిసి ఒక్క దాంతో తినొచ్చు.
ఇంకా వీటిని అయితే టూ డేస్ ఎండిచ్చాను. ఇవైతే క్లాత్ని సపరేట్ చేసేసుకున్నాను. ఇవైతే బాగా వచ్చినాయి వడియాలు. ఇంకా మనం డబ్బాలో కానీ స్టోర్ చేసుకున్నట్లయితే సంవత్సరం నిల్వ ఉంటాయి కదా. ఇంకా వీటిని సాంబార్లోకి కానీ పప్పులోకి కానీ వేయించుకుంటే సూపర్ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అందరికీ.